Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాభివందనాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఎందుకు మరణించారు, ఆయన మరణము ద్వారా మన జీవితంలో కలిగిన ఆశీర్వాదాలేంటి అని మనం ఆలోచించగలిగితే, అపోస్తుడైన పౌలు ఏమని తెలియచేస్తున్నాడు అనంటే, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొందినటువంటి యేసు కొరకు మనము జీవించాలి. సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. 2025 సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన నరావతారుగా, మనుష్య కుమారుడిగా ఆయన మహిమను విడిచి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఆయన మరణించటానికి వచ్చారు. మనం ఈ లోకంలోనికి ఎందుకు వచ్చామంటే మనము జీవించటానికి వచ్చాం. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము సర్వ మానవాళికి అది గొప్ప ఆశీర్వాదకరమైనటువంటిది. ఆయన మరణము ద్వారా మనందరము కూడా పాపము నుండి, మరణము నుండి, నిత్య నాశనము నుండి, దైవ ఉగ్రత నుండి మనము తప్పించబడ్డాము. మనందరము కూడా ఆ మహిమగల దేవుని రాజ్యములోనికి మనము ప్రవేశించటానికి ఆయన మరణమే మనకి మార్గమై ఉన్నది. సహోదరి సహోదరుడా, ఆయన శిలువ మరణమును పొందారు. పరిశుద్ధ గ్రంథము ఆయన మరణమును గూర్చి ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 9వ వచనం, తాను మృతులకును సజీవులకును ప్రభువైయుండుటకు ఇందు నిమిత్తమే గదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. ఆయన చనిపోయిన వారికి దేవుడై ఉన్నాడు, బ్రతికి ఉన్న వారికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన మనందరి కొరకు ఆయన మరణించటానికి వచ్చారు. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణములో మనందరము కూడా పాలు పొందినట్లయితే, ఆయన మరణములో మనము ఐక్యపరచబడినట్లయితే, మనందరము కూడా ఆయన ఎలాగూ చనిపోయారో, మరలా ఆయన ఎలాగూ తిరిగి లేచారో, మనము కూడా అలాగూ లేపబడతాము అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ, ఆయన మరణములో మనము ఐక్యపరచడం అంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో, అలాగే మనమును నూతన జీవము పొందువారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. మనందరము కూడా బాప్తిస్మము పొందడము ద్వారా ఆయన మరణములోను, ఆయన భూస్థాపితములోను, ఆయన పునరుత్థానములో మనము ఐక్యపరచబడతాము. అనగా మనము బాప్తిస్మము పొందడము ద్వారా ఆయన మరణములో పాలు పంపులు పొంది, అనగా మన జీవితంలో ఉన్న ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధపరచబడి మనము క్రీస్తు వలె జీవించటానికి, పవిత్రమైన జీవితాన్ని కలిగి బ్రతకడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే ఆయన పరిశుద్ధుడిగా జీవించాడో, మనము కూడా అలాగూ పరిశుద్ధులుగా జీవించటానికి ఆయన మనందరి కొరకు మరణించి ఆయన తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఆయన మరణములో పాలు పంపులు పొందుతారో, బాప్తీసము పొందుతారో, తమ పాపములు ఒప్పుకుని పాపక్షమాపణ నిమిత్తమై నమ్మి బాప్తీసం పొందిన వారందరూ కూడా వారి కొరకు జీవించటము కాదు గాని మన కొరకు ప్రాణం పెట్టిన యేసు కొరకు మనము జీవించాలి. ఆయనే మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా మనందరము కూడా మరణానికి భయపడేవారము కాదు. మనం బ్రతికినా ప్రభువు కొరకే, చనిపోయినా ప్రభువు కొరకే. ఎందుకు ఆయన మరణించారు? ఆయన మరణము మనకు కలగచేసిన ఆశీర్వాదం ఏంటంటే మనమందరినీ కూడా ఆయనలాగా బ్రతకడానికి, ఆయన కొరకు జీవించటానికి దేవుడు మనలందరినీ కూడా ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన మనలను ఆ పాప స్థితిలో నుండి ఆయన మనలను విమోచించినటువంటి దేవుడు. సహోదరి సహోదరుడా, మన కొరకు జీవించటము కాదు, ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనము జీవించటము కాదు, మనము క్రీస్తు కొరకు జీవించాలి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మరణము కొరకు అప్పగించుకొనెను. ఎవరైతే యేసుక్రీస్తు మరణములో ఐక్యపరచబడతారో, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి నమ్మి బాప్తిసం పొందుతామో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించింది ఎందుకు అనంటే, మనము మంచి క్రియలు చేస్తూ ఆయన కోసము మనము జీవించినట్లు ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. మనము జీవించవలసి ఉన్నది ఆయన కొరకు. మనం ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించి ఆయన శిలువ మరణములో మనము పాలు పంపులు పొందేమో, ఆ రోజే ఈ లోకములో మనము మరణించి క్రీస్తులో మనము జీవిస్తున్నాము. అలాగూ జీవించటానికే యేసు ఈ లోకానికి వచ్చి తాను ప్రాణాన్ని అర్పించారు. ఇంకా ఎవరైనాను యేసును అంగీకరించకుండా ఇంకా లోక సంబంధంగా పాపములోనే జీవిస్తూ ఉంటే, మీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకోగలిగితే, సమర్పించుకున్న వారిని దేవుడు తన మహిమగల రాజ్యానికి ఆయన వారసులుగా చేస్తాడు. అట్టి మహిమగల రాజ్యములో మనందరము ప్రవేశించినట్లు ప్రభు యందు విశ్వాసం ఉంచుదాం. మన పాపములను ఒప్పుకుందాం, కనికరాన్ని పొందుదాం, నిత్య జీవానికి వారసులమవుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన ప్రతి ఒక్క సహాయమును మీ మహిమైశ్వర్యములో నుండి అనుగ్రహించమని, ఈ ఉదయకాలము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో విడుదల, స్వస్థత, రక్షణ, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును, సంతోష సమాధానాలను మీరు కలగచేసి మీ రాజ్యమునకు మమ్మల్ని అందరినీ వారసులుగా సిద్ధపరిచి మేలు చేసి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.